వ్యాయామాల్లో అత్యుత్తమమైనది ఈత. వేసవి సెలవుల్లో సేద తీరడంతో పాటు ఆరోగ్యాన్ని కాపాడుకునే వెసులుబాటు ఉండటంతో తల్లిదండ్రులు చిన్నారులతో కలిసి ఈతకొలను బాట పడుతున్నారు. పుదుచ్చేరిలోని యానాం జీఎంసీ బాలయోగి స్టేడియంలోని ఈతకొలను అందుకు నెలవుగా మారింది. సాయి ఆధ్వర్యంలో వర్ధమాన ఆటగాళ్లు జాతీయ స్థాయి ఈత పోటీల్లో పాల్గొనడానికి ఇక్కడ శిక్షణ పొందుతున్నారు.
యానాం ఓల్డేజ్ హోం సహకారంతో ఔత్సాహికులకు ఏటా ఉచితంగా ఈతలో శిక్షణ ఇస్తున్నారు. యానాంతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి వందల మంది ఇక్కడ శిక్షణ పొందుతున్నారు. రిలయన్స్ సంస్థ పారిశ్రామిక సామాజిక బాధ్యతా నిధులతో అంతర్జాతీయ ప్రమాణాలతో ఈతకొలను నిర్మించింది. అత్యాధునికమైన ఈతకొలను అందుబాటులో ఉండటంతో తల్లిదండ్రులు పిల్లలకు దగ్గరుండి ఈత నేర్పిస్తున్నారు. వేసవి సెలవులకు ఇతర ప్రాంతాల నుంచి యానాం వచ్చేవారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు.
నేను సాయిలో జాయిన్ అవ్వాలని కోరుకుండేది నాకు, అందుకే నేను స్విమ్మింగ్ నేర్చుకుంటున్నాను. ఒక టెన్ డేస్ నుంచి నేర్చుకుంటున్నాను. సిక్స్ ఫీట్లో దింపుతున్నారు నన్ను. ఇక్కడ మా కోచెస్ బాగా చెప్తున్నారు, బాగా నేర్పిస్తున్నారు. స్పోర్ట్స్ కోటాలో జాబ్ అది ఉంటుంది, నేషనల్కి వెళ్ళొచ్చు, ఆరోగ్యానికి మంచిది. దీనివల్ల కొంచెం ఫాస్ట్గా ఏదైనా నేర్చుకోవచ్చు, మైండ్ సెట్ బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది మైండ్ సెట్.
హెల్దీ కోసం, హైట్ కోసం నేర్చుకుంటున్నాను. ఇక్కడ అందరూ నేర్చుకుంటున్నారు, నా ఫ్రెండ్స్ కూడా నేర్చుకుంటున్నారు. అలాగే సమ్మర్ క్యాంప్లో కూడా చల్లగా కూడా ఉంటున్నాయి నీళ్ళు, అందుకని నేను కూడా చేస్తున్నాను.
నేను చిన్నప్పటి నుంచి మా అక్కలు నేషనల్ స్విమ్మర్స్, ఇక్కడే స్విమ్మింగ్ నేర్చుకుని నేషనల్స్ ఆడారు. వాళ్ళ స్ఫూర్తితో నేను వచ్చి ఇక్కడ స్విమ్మింగ్ నేర్చుకుంటున్నాను. మా అక్కలాగా నేను కూడా ఒక మంచి నేషనల్ స్విమ్మర్ అవ్వాలని కోరుకుంటున్నాను.
రీసెంట్గా నేను స్టేట్లో మూడు మెడల్ కొట్టినాను, రెండు సిల్వర్, ఒక బ్రాంజ్. ఇప్పుడు నాకు నెక్స్ట్ నేను బెంగళూరులో నా సౌత్ జోన్ నేషనల్స్ వెళ్ళాను నేను. నెక్స్ట్ దాని తర్వాత ఇప్పుడు వచ్చే నేషనల్స్కి ప్రిపేర్ అవుతున్నాను.
సాయి శిక్షణా కేంద్రం ద్వారా ఎంపికైన క్రీడాకారులకు రెండు వేల పదిహేడు నుంచి ఈ ఈత కొలనులో శిక్షణ ఇస్తున్నారు. పలువురు క్రీడాకారులు జాతీయ స్థాయి పోటీల్లో బహుమతులు గెలుచుకున్నారు. ప్రస్తుతం ఇరవై ఐదు మందికి సాయి శిక్షణ ఇస్తోంది. రెండు వేల పన్నెండు నుంచి ఇప్పటి వరకు పదివేల మందికి పైగా ఈత నేర్చుకున్నట్లు శిక్షకులు తెలిపారు. స్పోర్ట్స్ కోటాలో ప్రభుత్వ ఉద్యోగాలు కూడా పొందినట్లు తెలిపారు.
నేను టూ థౌజండ్ సెవెంటీన్లో సాయిలోకి సెలెక్ట్ అయ్యాను. ఏదో స్విమ్మింగ్ అంటే ఏదో ఆడుకోవడం చేయడం తప్ప అంతకుమించి ఇంకా నాకేం తెలియదు. నేను ఢిల్లీలో ఎస్జెఫ్ఏ పార్టిసిపేషన్ చేశాను. సౌత్ జోన్స్ ఒక నాలుగు సౌత్ జోన్స్ ఆడాను. స్టేట్స్ ఛాంపియన్షిప్ ఉంది. ఖేలో ఇండియా యూత్ గేమ్స్ ఒకటి ఆడాను. Fin swimming under water federation of ఇండియాలో ఫిన్ స్విమ్మింగ్ ఆడాను. నాకు four medals national medals achieve చేశాను.
ఈ స్విమ్మింగ్ పూల్ టూ థౌజండ్ ట్వెల్వ్లో ఓపెన్ చేయడం జరిగింది. అప్పటి నుండి కూడా దాదాపు one fifteen two hundred students every summer అలాగే కంటిన్యూ కూడా చేయటం జరుగుతుంది. ఇది స్విమ్మింగ్ పూల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ఇది తీర ప్రాంతం, మన యానం ప్రాంతం అంతా. అంచేత ఈ తీర ప్రాంతంలో ఏదమైనటువంటి ప్రమాదాలు జరగకుండా, ఎవరైనా వాటర్లోకి వెళ్తే చాలా ప్రమాదాలు జరిగి చాలామంది చనిపోవడం జరిగింది పిల్లలు. అది అరికట్టడానికి ముఖ్య ఉద్దేశం మన ప్రీతమ నాయకులు శ్రీ మల్లాడి కృష్ణారావు గారు దీన్ని పూనుకుని ఈ స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఓన్లీ యానం యానం అనే కాకుండా ఆల్ ఓవర్ ఇండియా దీన్ని వినియోగించుకుంటూ ఎంతోమంది దీంట్లో జాతీయ స్థాయిలో కూడా పాల్గొన్న స్విమ్మర్స్ కానీ, జాతీయ స్థాయిలో పాల్గొన్నటువంటి బ్యాడ్మింటన్ క్రీడాకారులు, వాలీబాల్ క్రీడాకారులు కూడా, కబడ్డీ క్రీడాకారులు కూడా మన Yanam Sports Authority of India Yanam నుంచి ఉన్నారు. ఈ రెండు వేల పదిహేడు నుంచి కూడా ఈ స్విమ్మింగ్లో, ఎస్పెషల్లీ ఇన్ స్విమ్మింగ్లో దగ్గర దగ్గర నలభై మంది క్రీడాకారులు జాతీయ స్థాయిలో ఈ స్విమ్మింగ్ పూల్ని, ఈ మన సాయి సెంటర్ని వినియోగించుకొని రాణించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభంలో జరిగిన దాంట్లో గోవాలో బ్రాంజ్ మెడల్ సాధించడం జరిగింది స్విమ్మింగ్ నుంచి. అలా అంతకుముందు కూడా చాలా ఎస్జిఎఫ్ఐలో మెడల్స్ వచ్చాయి. ఎక్కడ పలు చోట్ల ఈ స్పోర్ట్స్ కోటాలో సీట్స్ రావటం, పలు చోట్ల చాలామంది ఇక్కడ నుంచి ఉద్యోగాలకు కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ యానం నుంచి ఎస్పెషల్లీ స్విమ్మింగ్లో యానం నుంచి ఇరవై మందికి దాకా వాళ్ళు నేషనల్స్ ఆడారు, పాల్గొన్నారు.
ఓవైపు పిల్లలు ఈత నేర్చుకునేందుకు, పెద్దలు ఊబకాయం తగ్గించుకోవడానికి ఈత కొలనుకు వస్తున్నారు. ఏడాది పొడవునా ఈత కొలనులో శిక్షణ ఇవ్వటంతో యువత ఆసక్తిగా వస్తున్నారు.